నెత్తి రాయించుకొని ఎత్తి కొట్టుకుంటారు ప్రజలందరూ కూడా. ఇక్కడ పోయి ఎవరిని ఎక్కడ కలుపుతున్నాడు, ఎవరిని ఎక్కడ చేస్తున్నాడు, ఎవరు తెలియకూడదు తెలియదు, ఎవరు సంప్రదింపులు లేవు ఇప్పటివరకు కూడా. ప్రజాభిప్రాయం ముఖ్యమంత్రి గారు ఇప్పుడు ఎప్పుడు పెద్దలు శ్రీనివాస్ యాదవ్ గారు బాగా చెప్పినారు, ఏదైనా మీ అభిప్రాయం తీసుకుంటా, మీ ప్రజాభిప్రాయం కావాలా, మీ అభిప్రాయం కావాలా, మిమ్మల్ని సౌత్ కొరియా తీసుకుపోతా, మిమ్మల్ని ఎక్కువనో తీసుకుపోతా అని చెప్తున్నాడు. ఎక్కడ వద్దు నాయనా, ఇక్కడ మా మాట ఇంటే చాలు. నువ్వు నువ్వు ఏడో కొరియా తీసుకుపోయి మాకేం ఘనకార్యం చేసే అవసరం లేదు నాయనా Revanth Reddy గారు, మా కొంపలు ముంచకు, మా హైదరాబాద్ ప్రజలందరూ కూడా ఏడుస్తున్నారు, నీకు బాధ ఉండొచ్చు ఏ ఎమ్మెల్యే గెలవలేదని చెప్పేసి, నీకు నీకు ఉండొచ్చు ఇక్కడ ముఖ్యమంత్రి హైదరాబాద్ నగర ప్రజలు గుర్తిస్తలేరని చెప్పేసి, కానీ నీ పాపం తీసుకొచ్చి మా పైన చుట్టకు, హైదరాబాద్ నగర ప్రజలు చుట్టకు. నువ్వు ఏదున్నా నీ సొంత పార్టీ నాయకులను అడుగు నాయన, మమ్మల్ని కాదు. తర్వాత సంగతి అసెంబ్లీలో మాట్లాడు. పోయి పోయి మా ఇంకో దరిద్రానికి పురపాలక శాఖ నీ దగ్గరనే పెట్టుకున్నావు, ఎవరికని ఇవ్వకపోతేవి. ఎంత దౌర్భాగ్యమైన పరిస్థితి అంటే గ్రేటర్ హైదరాబాద్లో, ఎంత దిగేర పరిస్థితి అంటే హైదరాబాద్లో మొన్నటి వరకు కూడా, ఇప్పుడు కూడా నేలంటే లెక్క, గ్రేటర్ హైదరాబాద్ నగరానికి చెందినటువంటి వ్యక్తి మంత్రి లేడు రెండు సంవత్సరాల వరకు కూడా. నువ్వే అంటున్నావు సగం జనాభా రింగ్ రోడ్లో పడిన హైదరాబాద్ నగరం అనుకుందని చెప్పేసి, ఒక్కడంటే ఒక మంత్రి ఉండాలి కదా. అజారుద్దీన్ కూడా ఎందుకు పెట్టారు మంత్రి? జూబ్లీ సెలక్షన్స్ అందరూ అడుగుతారు కాబట్టి నువ్వు మొన్న ఇచ్చినావు. మీ మేయర్ని డిప్యూటీ మేయర్ని పిలుచుకొని మాట్లాడాలి కదా Revanth Reddy గారు. మీరు నెత్తి కొట్టుకుంటారు అడుగుతుంటే, నీతో ముంగట అంటలేరు, మాతో వచ్చి నెత్తి కొట్టుకుంటారు, ఏం చేయాలన్నా ఏం చేయాలి, ఊరికే జూబ్లీహిల్స్ ప్యాలెస్లో కూర్చుంటున్నాడు, కలవడు పాడలేదు. లెవెన్ తర్వాత లెవెన్ లోపల లెక్కలు, లెవెన్ తర్వాత అని ఇక మీ ఢిల్లీకి మూటలు, పొద్దున లెక్కలు, మధ్యాహ్నం మూటలు పోసుడు, పొద్దునంతా లెవెన్ వరకు ఇన్కమింగ్, లెవెన్ తర్వాత ఈవినింగ్ వరకు అవుట్ గోయింగ్, సాయంత్రం ఎంత మిగిలిందో కౌంటింగ్. ఇది Revanth Reddy గారి పరిస్థితి ఈరోజు స్పష్టంగా కనపడుతున్నది. నవంబర్ ఇరవై ఒక తారీఖున నోటిఫికేషన్ వస్తే విలీనం విలీనం చేస్తూ దీనిపైన స్టడీ సమగ్రంగా దీనిపైన మొత్తం కూడా స్టడీ చేసి రిపోర్ట్ సబ్మిట్ చేయమని చెప్పి జీహెచ్ఎంసీకి ఇస్తే దాని రిపోర్ట్ ఏమైందో పడదో తెలియదు. మూడో తారీఖు నోటిఫికేషన్ ఇచ్చేసిండు విలీనం చేస్తూ. మళ్ళీ డిసెంబర్ ఎనిమిది తారీఖున డిలిమిటేషన్ మూడు వందల వార్డులు చేయాలని చెప్పేసి మళ్ళీ మేము జీహెచ్ఎంసీకి పంపిస్తే తొమ్మిదో తారీఖున ప్రిలిమినరీ నోటిఫికేషన్. మొత్తం బగ్గుమన్నారు అన్ని పార్టీల నాయకులు. ఏం చేస్తున్నా ఏమో తెలియకూడదు తెలియదు, ఖబర్ లేకుండా దొంగ చాటున నిన్న చెప్తున్నాడు నాకు సీక్రెట్ ఎందుకు, మేము సీక్రెట్ పెట్టుకొని ఏం చేస్తాం, ఏదో ఓపెన్ చేసుకుంటాం. దొంగలాగా నువ్వు మరి చెన్నారెడ్డి మానవరుల అధికారాలను పెట్టుకొని ఎందుకు చేసినావు? మరి ప్రజలకి ప్రజాప్రతినిధులు తెలియాలి కదా. గొడవ చేస్తే పదిహేను తారీఖు మీటింగ్ పెట్టిండు, అంత అయిన తర్వాత కౌన్సిల్ మీటింగ్ దాన్ని తీసుకుంది ఒక్కటి పరిగణలో తీసుకోలేదు. డిసెంబర్ ఇరవై తారీఖున ఫైనల్ నోటిఫికేషన్ ఇచ్చేసిండు, నిన్న దొంగ చాటున బిల్లు పెట్టేసుకున్నాడు. ప్రజలని ఇబ్బంది, ప్రజలకి అందరూ కూడా ఇది ఇది ఒక శిక్ష, పెద్ద శిక్షణ అయిపోతుండే Revanth Reddy సర్కార్. పెద్ద ఎత్తున దీనిపైన పోరాటాలు ఉద్యమాలు తప్పవు. ఈ యొక్క గుణపాఠం Revanth Reddy కి తప్పదు.